సర్పంచ్ గారి చేతుల మీదుగా డ్రా చేయబడుతుంది. కమిటీ పెద్దలు ఉన్నారు. మొదటి పేరు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో దండు రైడర్స్ దండు నరసింహుడు గారు, కొనిదేల.
5.
5 దండు నరసింహుడు, కొనిదేల.
నెక్స్ట్ చదువున.
నెక్స్ట్ ఉండవు చెన్నారెడ్డి గారు, కానాల, సంజామల మండలం.
10.
10 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి నారాయణ రెడ్డి, పెద్దకొట్టాల గ్రామం. 2
నువ్వు ఎక్కడ పోతావు? రా వెనక్కి రా.
జీసస్తో ఆకెపోమి బండవిని తాండ్రపాడు.
ఇదేం సీను? 825 ఇంటూ 4,
8. సాయంత్రం
825 బండల
బిజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య సర్పంచు, పిన్నాపురం కంబైండు పోగుల యశ్వంతు, పెద్దదగడ.
1800 ఇంటూ 30 అంటే 33 చదరాలైనా.
11 లాస్ట్ కాడి.
33 చదరాల.
అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. ఈ కాడికి దేశముదురు గబ్బర్ సింగ్ అనే ఎద్దులు కట్టాల.
3.
3.
2, 3 రెడీ. గబ్బర్ సింగ్ కూడా మూడే.
అల్లాహ్ ఆశీస్సులతో షేక్ మిన్హా ఐరా మన్లెము.
సార్, 825 బండలు ఇంటూ 4 సార్. అది
ఆయన చేతిలో ఉందా?
ఇదే తీసిన.
నాలుగులు బండల పేర్లు నాలుగులు
నీకు అధికారం.
7.
7 దేవుడు ఇప్పుడు సర్పంచ్ చేతిలో తీసాం మనం.
బండల పేరు నాలుగు.
7 మంచిది.
ఆ తర్వాత శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో D Shekharu Paskula combined N Jayachandrareddy, Rayal Cheruvu.
1 రెడీ కాపన.
ఎంత? 1 రెడీ చేసుకో తమ్ముడు.
నువ్వు ఇంకా లేవా? అప్పుడు పోతావా?
ఎం ధనుష్ రెడ్డి,
ఇంటూ 4
ముందు ఇంకా ఇంకా లేవా ఇంకా?
రాయవరం. మళ్ళీ
సార్తో మాట్లాడు. అదే మన సీన్ సార్ బండలు ఇచ్చినప్పుడు.
9.
రాయవరం రామచంద్రారెడ్డి సెకండ్ జతకు 9.
రమేష్ నాయుడు, కలగొట్ల, వెల్దుర్తి మండలం, కంబైండ్ సాయివర్ధన్, మిడుతూరు.
4.
4. దేవుని సీటు ఓపెన్ చేయి.
దేవుని సీట్ అయిపోతే అయిపోయినట్ల.
6.
6. 6 దేవుని సీటు పడింది కనుక 8వ నెంబర్ వరకు, 8వ కాడి వరకు విరామమే ఉండదు. 3 దానిలో మిగిలిచింది.
8 కాడి వరకు ఇప్పుడు అయిపోవాలా బ్రేక్ లేకుండా. టోపీ ఎవరిదన్నా? అన్న నీకు.
డి శేఖరు, పసుపుల గ్రామం, కమ్మాయుడు జయచిత్రారెడ్డి గారు, రాయలచెరువు, యాడికి మండల్, అనంతపురం జిల్లా వారు. రెండవ జత శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు రెండవ జతగా కార్యక్రమానికి రావాలి.
మూడవ జత.
అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి, రాయవరం, లింగాల మండలము, నాగర్ కర్నూలు జిల్లా వారు దేశముదురు గబ్బర్ సింగ్ మూడవ జతగా రావాలి. నాలుగవ జత రమేష్ నాయుడు గారు, కలగొట్ల, వెల్దుర్తి మండల, కంబైండ్ సాయి వర్ధన్, మిడ్తూరు వారు నాలుగవ జతగా రావాలి. ఐదవ జత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో దండు రైడర్స్, దండు నరసింహులు గారు, కొణిదెల వారు ఐదవ జతగా రావాలి. కార్యక్రమంలో ఆరవ జత దేవుని చీటిగా ఉన్నది. ఆ తదుపరి ఏడవ జత అల్లా ఆశీస్సులతో షేక్ మిన్హా ఐరా, మల్లెం గ్రామం, జూపాడు బంగ్లా మండలం, నంద్యాల జిల్లా వారు ఏడవ జతగా సిద్ధంగా ఉండాలి. ఎనిమిదవ జతగా జీసస్ ఆశీస్సులతో ఏ వరలక్ష్మి గారు, పీతాండ్రపాడు, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారు ఎనిమిదవ జత. ఈ పూటకు ఈ ఎనిమిదవ జత వరకు కార్యక్రమం నడవాల్సిందిగా పెద్ద మనుషుల నిర్ణయం. ఆ తదుపరి తొమ్మిదవ జత అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు తొమ్మిదవ జత డ్రాలో. 10వ జత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, కానాల వారు 10వ జత. 11వ జత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బిడ్డమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు, పిన్నాపురం సర్పంచ్, కంబైండ్ పోగుల విశ్వంత్ యాదవ్, పెద్దదగడ, చిన్నంబావి మండలము, వనపర్తి జిల్లా వారు 11వ జతగా. ప్రజలు, పిల్లలు, పెద్దలు, మహిళలు అందరూ పాల్గొని కార్యక్రమానికి విజయవంతం చేయాల్సింది కమిటీ వారి తరఫున అందరికీ పేరు పేరున సగర్వమైన స్వాగతం, సుస్వాగతం.